బాధ్యత కలిగినటువంటి రాజకీయ పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరము రైతు కష్టం కోసం ఆలోచించే వ్యక్తి, రైతు క్షేమం కోసం ఆకాంక్షించేటువంటి వ్యక్తి. రైతు కష్టంలో ఉన్నప్పుడు మొద్దు నిద్ర వహించి రైతును మోసగించిన ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడానికి నిన్న ఒక ప్రయత్నం చేశారు. ఏదైతే గుంటూరు మిర్చి యార్డ్లో రైతులు పడుతున్నటువంటి కష్టాలను కానీ అగచాట్లు కానీ ఈ ప్రపంచం దృష్టికి తీసుకురావాలని బాధ్యత వహించాల్సిన ప్రభుత్వం, బాధ్యత వహించాల్సినటువంటి ముఖ్యమంత్రి బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్న విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్లాలని నిన్న మిర్చి యార్డుకు వెళ్ళినప్పుడు రైతులు వారి కష్టాలు చెప్పుకోవడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారికి వారి కష్టాలని వినిపించడం కోసం అశేషంగా కథలు వచ్చారు. మొద్దు నిద్రలో ఉన్న ఈ ప్రభుత్వానికి కంగారు పుట్టింది, అలజడి పెరిగింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యత వహించాల్సిన మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వారికి అనుకూలంగా ఉన్నటువంటి కానీ దారుణమైనటువంటి రీతిలో ఆ పర్యటనని చూపించదలిచారు. ప్రజాస్వామ్యం ప్రజలకు ఇచ్చినటువంటి హక్కు ఏమిటి? ప్రభుత్వం బాధ్యతగా ఉండాలి. ఎక్కడైనా ప్రభుత్వం అలసత్వంగా ఉంటే దాన్ని ప్రతిపక్షం వెళ్ళి మేల్కొల్పి చూపించాలి. నిన్న జరిగింది అది. దాని మీద మీరేమని అసత్యాలు మాట్లాడారంటే ధరలపై అబద్ధాల దరువట. అంటే వాస్తవానికి మిర్చి ధరలు తగ్గాయా లేదా? మిర్చి ధరలు గత సంవత్సరం ఎంత ఉన్నాయి, ఈ సంవత్సరం ఎంత ఉన్నాయి? గత సంవత్సరం 20,000 పైబడి 27,000 వరకు అత్యధికంగా మిర్చి యార్డులో క్వింటాల్ ధర ఉంటే ఇవాళ 13,000 నుంచి హైయెస్ట్ ఉండే 9 నుంచి 11,000 కొనుగోలు చేస్తున్నారని ఆ రైతులందరూ ఆందోళన చెందుతుంటే ఆ వాస్తవాన్ని ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి, ఆ బాధ్యత నుంచి తప్పుకుంది ప్రభుత్వం.